హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అయితే పొలం అయితే అయిపోయింది, కళ్ళానికి అయితే వచ్చాం మా ఫ్రెండ్ కళ్ళానికి. హాయ్ అత్త, ఏం చేస్తున్నావు అత్త?
హాయ్ అత్త, ఇగో ఆడుకుంటున్నత్త, ఆవులు పోస్తున్నత్త.
Super super. ఆవులు కాస్తున్నారా? ఓ, ఆవులకి వెళ్ళిపోతుంది అత్త, నీ మాట వినట్లేదా?
వచ్చింది ఫస్ట్ నువ్వు.
ఏటత్త ఆవు వెళ్ళిపోతుంది ముందుకే.
అవ్వ ఎందు మీ మామ ఎందు అత్త, ఆవులు కాదురా మమ్మల్ని కాపలా పెట్టినత్తయ్య.
అవునా అత్తయ్య, పాపం అత్తయ్య. సరే బాయ్ అత్తయ్య. చూడండి మా ఫ్రెండ్ వాళ్ళ కళ్ళానికి అయితే వచ్చేసాము. అమ్మా పిన్ని, ఏంటి పిన్ని ఇది? ఏంటి పిన్ని ఇవి?
మినప్పొట్టి కడుగు, గింజ అన్నం వార్చిన కడుగు గింజను.
ఓ కడుగు. ఇవి ఆవులకు పెడతారా? Okay okay. ఏ చిన్న పెయ్యి
ఉండమ్మా, ఇది లాగేసింది ఏకంగా. అమ్మ రాయమ్మ బుల్కి
బుల్కియా? ఏం పేరు పిన్ని?
బుల్కి
బుల్కి. వా బుల్కి, బాగున్నావా?
వాళ్ళ తల్లి నిప్పాననేసి ఇది లాక్కొని వెళ్ళిపోయింది ఏకంగా. రాయమ్మ రాయ్ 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 ఇటు తల్లి.
ఓకే.
ఉండు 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 గట్టి తెస్తాను.
అదంతా తాగేస్తుంది పిన్ని.
ఏ అంజ పెట్టలేదు.
Okay okay okay. చేస్తున్నావే?
పేడ పేడ పేడ
పేడ తీస్తున్నావా పిన్ని? అవి చేట్లా?
పేడ కొల్లు ఎత్తుకోవడానికి ఎలా పేడ
ఓకే. చూడండి ఫ్రెండ్స్, ఇవంటే పేడ అంట.
పేడంట
మొత్తం మా పిన్నిదంతా తీసేసి
క్లీన్ చేసేసి
నీట్గా చేస్తుంది అనమాట. ఆవుకి కంగాలు ఉండకూడదు కదా.
ఈగలు చీమలు అన్నీ చేరుతాయి, తీగిపోతాయి.
ఓకే.
చాలే.
ఇది ఫ్రెండ్స్ కళ్ళం వీడియో. అలానే మా పిన్ని ఇప్పుడు ఆవుకి కూడా పాలు పితుకుతుంది, తర్వాత గడ్డి కూడా వేస్తుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూడండి, ఓకేనా? మర్చిపోవద్దు. Okay friends, bye.